జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో వీవర్శాల వద్ద జరిగిన కార్యక్రమంలో మంత్రివర్యులు నారా లోకేష్ ప్రతిపాదనల మేరకు చేనేతలకు ప్రకటించిన 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఒక ఊరటగా అయితే, చేనేత కార్మికులకు నేతన్న భరోసా పేరుతో ప్రతి ఏటా 25,000 రూపాయలు అందించే పథకం చేనేతలకు ప్రాణం పోసిందని, ఈ ప్రకటన కార్మికుల కుటుంబాల్లో ఎంతో ధైర్యాన్ని కలిగించాయని అనటంలో ఎటువంటి సందేహం లేదని తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు అన్నారు. మంగళగిరిలో విలేకరులతో మాట్లాడుతూ ఈ దేశంలో చేనేత పరిశ్రమ కోసం నిరంతరం పోరాడిన మాజీ రాజ్యసభ సభ్యులు, చేనేత పితామహుడు కీర్తిశేషులు ప్రగడ కోటయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించడం గర్వకారణంగా ఉందని ధనుంజయరావు చెప్పారు. మంగళగిరిలో నిర్మించే అతిపెద్ద పార్కుకు ప్రగడ కోటయ్య పార్కుగా పెట్టేందుకు నిర్ణయించామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం విశేషమని గుత్తికొండ ధనుంజయరావు అన్నారు. ఆయన జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని గౌరవ నారా లోకేష్ ప్రతిపాదించడం, అదే తడువుగా మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం రాష్ట్రంలోని చేనేత వర్గాలకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఈ నిర్ణయాల పట్ల రాష్ట్ర చేనేత ప్రజలు ఖచ్చితంగా రుణపడి ఉంటారని ధనుంజయరావు అన్నారు. చేనేతపై ఉన్న 5% జీఎస్టీని కూడా ప్రభుత్వమే భరిస్తుందని ప్రకటించడం, సహకార సంఘాల కార్మికులకు చెల్లించాల్సిన 5 కోట్ల థ్రిఫ్ట్ ఫండ్ రిలీజ్ చేయడం చేనేత సహకార సంఘాలలోని కార్మికులకు ఎంతో ఊరట కలిగించిందన్నారు. ఈ రోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ఈ వరాలు ప్రకటించడం ఒక అద్భుతంగానే భావిస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రియతమ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా పద్మశాలి సాధికార కమిటీ కన్వీనర్ భట్టు సదానంద శాస్త్రి, కార్యవర్గ సభ్యులు వంగర లక్ష్మయ్య, జంజనం వెంకట సుబ్బారావు, జొన్నాదుల బాలకృష్ణ, 8వ వార్డు పార్టీ ప్రధాన కార్యదర్శి జొన్నాదుల నాగమల్లేశ్వరరావు, 9వ వార్డు పార్టీ ప్రధాన కార్యదర్శి అనుముల శ్రీనివాసరావు, నందం బాబురావు తదితరులు పాల్గొన్నారు. ముఖ్యంగా గత 4 రోజుల క్రితం తమరిని కలిసినప్పుడు తమరితో నేను ప్రస్తావించిన ప్రగడ కోటయ్య గారి విషయం జాతీయ చేనేత దినోత్సవం మంగళగిరిలో తమరే నిర్వహించాలని, 200 యూనిట్ల ఉచిత పథకం మీరే ప్రారంభించాలని తమరిని కోరాను. అవి ఆచరణలో చూపినందుకు నాకెంతో సంతోషంగా ఉంది అని, ఈ విషయాలు రాష్ట్రంలోని చేనేతలకు మీ పట్ల 100కి 200% గౌరవం ఏర్పడుతుందని ఖచ్చితంగా చెప్పగలనని జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరి ఆటోనగర్లోని వీవర్శాల వద్ద జరిగిన జాతీయ చేనేత దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి చేనేత నూలుతో తయారు చేసిన గజమాలతో సత్కరించి చేనేత నాయకులు ఎమ్మెల్సీ శాసన మండలిలో chief whip Shrimati Panchumarthi Anuradha, Padmashali corporation chairman Nandam Abaddayya, Telugu Desam party BCCL రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, పట్టణ పార్టీ అధ్యక్షులు పడవల మహేష్, చేనేత నాయకులు కొట్లబత్తుని లక్ష్మణరావు, పట్టణ మాజీ అధ్యక్షులు దామర్ల రాజు, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ కందుల నాగార్జున, పట్టణ పార్టీ తెలుగు యువత అధ్యక్షులు వంగర హనుమాన్, మాజీ మున్సిపల్ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు కారంపూడి అంకమ్మరావు, జిల్లా పద్మశాలి సాధికారక కమిటీ కన్వీనర్ భట్టు చిదానంద శాస్త్రి, బల్ల వెంకటరమణ, దామర్ల మోహన్ తదితరులు స్వాగతం పలకడం జరిగింది.